చేస్తూ ఉండేవారు స్వామి. ఈవిడంతా తినేసేసి చెత్త బియ్యం వాడి అందరికి కడుపు నొప్పి వచ్చి ఇలాగ మంచి అరిటాకులో మంచి అన్నం, పప్పు, సాంబారు, అప్పడాలతో సహా అన్ని వేసేవారు కదా స్వామీజీ.
ఇంటి భోజనంలాగా
అలాగ ఉండేదండి, అలాగ ఉండేది అంతే కదా సార్.
అలాంటి సర్వనాశనం చేసేసారు.
అలా సర్వనాశనం చేసేసాడు వీడండి నిజంగా. చాలా ఒకప్పుడైతే నిజంగా వాడు అతను ఉండగా నేను అంటే మీ దగ్గర ఎలా వాడి దగ్గర ఎవరైనా ఇస్తే ఏ బాంబు అయినా నేను వేసేద్దామా వాడి మీద అనుకున్నానండి నిజంగా. ఎందుకంటే చాలా దారుణం చేసేసాడు కదా స్వామీజీ.
అవు,
ఎంత అయిపోయి ఎంత ఎంత తిండి లేకుండా అయిపోయారు అందరూ, తాగుడికి బానిసలు అయిపోయి.
రాష్ట్రాన్ని, దేవాలయాల్ని
అక్కడ చాలా. ఇంకేమిటంటే రాష్ట్రం ఏమి మిగిలిందండి? ఈయన వచ్చి ఏమి మన అందరు మన అందరి తలకాయల మీద తలో ఐదు లక్షలు అప్పు ఉందండి వేళ.
తెలుసండి తెలుసండి.
<laughs> అందరి మీద అప్పు పెట్టి వెళ్ళిపోయాడండి, పద్నాలుగు లక్షల కోట్లు. స్వామి చెప్పండి.
తప్పదు తప్పదు, మరి ఏం చేస్తాం.
ఆ తప్పదు, ఏమిటి ఈయన ఎలా చేస్తాడో చూడాలండి.
నేను చా చాలా చాలా బెంగపడ్డానండి. బెంగ ఏమిటంటే, నన్నయ్య పుట్టిన నేల, అన్నమయ్య పుట్టిన నేల, పెద్దన్న తిక్కన కవిత్రయం పుట్టిన నేల, కందుకూరి టంగుటూరి పుట్టిన నేల, త్యాగాల కాలమయమైనటువంటి త్యాగయ్య గారు పుట్టిన నేల, రుద్రమదేవి పుట్టిన నేల, ఇటువంటి నేలలో ఇదేమిటి ఈ పిశాచాల సిలువల గోల.
ఆయ్ అయ్యా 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 అయ్యా
అందుకు చాలా బెంగపడ్డాను సార్.
అయ్యా మేము నిజంగా నాకు మీరు చెప్తే నంబర్ స్వామీజీ, మొన్న అయోధ్యలో మనం రాముడిని కూడా పట్టించుకోకుండా బీజేపీ వచ్చేసిందంటే ఆ వేళ రాత్ర నాకేనా అవుతుందేమో అని కూడా నిజంగా మీ దగ్గర నిజంగా చెప్తాను స్వామి. ఎక్కువ ఆ నేను ఎగ్జాజరేట్ చేయటం లేదు. ఏమిటి ఎలా అయిపోయింది అని చెప్తే ఇంకా ఆ తర్వాత వచ్చింది ప్రతి ఇంటింటికి వెళ్ళి వీళ్ళు ములాయం సింగ్ యాదవ్, రాహుల్ గాంధీ మీకు లక్ష వేస్తాం మీకు లక్ష వేస్తాం అని చెప్పి ఆశ పెట్టేటండి.
అవును,
అదండి.
వీళ్ళకి లక్ష కావాలి కానీ లక్ష్యాలు ఏం లేవు కదా.
ఏ లే ఏ లేవండి అంతానండి.
ధర్మ ధర్మం ముఖ్యమా?
అక్కడ వాళ్ళు ఎంతమంది బతకచ్చు స్వామీజీ అక్కడ ఈవేళ అయోధ్యలోనండి.
ప్రపంచంలో మన పరువుని అంత గొప్పగా, అంత కష్టపడి, అంత సమస్యని అంత బాగా సాల్వ్ చేస్తే
అయ్యా అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్, ఎంత నిజంగానేది ఏ ఆ నిజంగా ఆయన మనం డిసప్పాయింట్ చేసేసి ఆయన్ని ఇంకా మనం ఏంటంటే నువ్వు రావద్దయ్యా, నువ్వు ఎందుకు వచ్చావు అయోధ్యగా అన్నట్టు చేశారండి మన వాళ్ళు.
మనస్సు ఎంత చచ్చిపోయిందో సార్,
అయ్యో బాబోయ్, నిజంగానండి చాలా దారుణంగా చేశారు. వాడు ములాయం సింగ్ యాదవ్ని మళ్ళీ తీసుకురావడం ఏంటండి? మరి అదే అఖిలేష్ సింగ్ అఖిలేష్ ని వాడు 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 ఎంతమందిని చంపేశాడండి, ఎంతమందిని చంపేశాడు.
ఎంత దారుణం అంటే, అయోధ్య ఎంపీ ముస్లిము, అతను జై శ్రీరామ్ అండో.
అయ్యా అయ్యా అండండి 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 వాడు అండవు.
ఎంత దారుణం అండి.
మమతా బెనర్జీ కోపం వచ్చేస్తుందండి జై శ్రీరామ్ అంటే.
వాళ్ళంటే వాళ్ళంతా ముస్లిమ్స్ కదండి. ఆవిడ పేరు ముమైత్ ఖాను.
మన వాళ్ళు కూడా స్వామీజీ ఒకసారి ఆ మధ్యన పదేళ్ల క్రితం ఒక యాగం జరిగిందండి, ఏదో పేరు మర్చిపోతున్నాను వయసు రీత్యా, ఆ భద్రాచలంలో పన్నెండులోనండి.
ఆ, ఆ.
ఒక ఆయన హరిహర శర్మ గారు ఎవరో పెద్ద ఇది వేస్తే అప్పుడు ఏ జై శ్రీరామ్ అంటే అతను ఎవరో వచ్చి అంటాడు, ఏంటండి రెచ్చగొట్టిలే మీరు మాట్లాడితే, నేనేమన్నానండి బాబు రెచ్చగొట్టలే అలాంటి మాట్లాడండి, నేను జై శ్రీ జై శ్రీరామ్ అంటే రెచ్చగొట్టినట్టుంది అన్నాడు. బాబు కొత్త భాష్యం చెప్పారు మహాశయ మీరు అన్నారు. భద్రాచలంలో కూడా జై శ్రీరామ్ అనే హక్కు మనకు లేదంటే ఎలాగండి?
అంటే అలా తయారు చేశారండి.
అలా అదే ఇక ఆవిడ జై శ్రీరామ్ అంటే ఆవిడ మమతా బెనర్జీ కోపంటండి.
అవ్- అంటే మరి వాళ్ళందరూ మరి హిందువులు కాదు కాబట్టి, హిందువులు పుట్టలేదు కాబట్టి.
అది బ్రాహ్మణ పుట్టుగా అది వంటలు చేసుకుని బతికేది.
చచ్చి అది బ్రాహ్మణ ఏమిటండి, అది భ్రష్టురాలు.
వంట చేసిన ఇలా అనలేదండి. కమలాపతి త్రిపాఠికి వంట చేసేదండి ఆవిడ.
ఆ?
కమలాపతి త్రిపాఠి అని ఉండేవారు కదండి ఆయన, కమ్యూనిస్టు, మళ్ళీ బ్రాహ్మణే వంట చేయాలటండి ఆయనకి.
అవునవును. ఉమ్, సగం సగం పార్టీలు. ఏ
అప్పుడు అయ్యివిడ తీసుకొచ్చి వంట చేయమన్నట్టు మెల్లింగా పాలిటిక్స్ లో ఎంటర్ అయిందండి ఈవిడ.
వంట చేయమంటే రాష్ట్రాన్ని పెంట చేస్తుంది అది.
పెంట బాగా చెప్పారు మీరు, మహా విపులంగా చెప్పారు.
డాక్టర్ గారు,
అయ్యా ఎప్పుడు వస్తారు మీరు మా వైజాగ్ మళ్ళీ?
మనం ఇరవై మూడో తారీఖు కలుద్దాం.
మరి మా నాకు.